అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
dondakayతో ఎన్నో వెరైటీలు చేసుకోవచ్చండి. dondakaya అంటే ఇష్టపడిన పిల్లలు కూడా ఇష్టంగా తినేలాగా ఈరోజు dondakaya mudhakuraను రెడీ చేసుకుందామండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. తీసుకున్న దొండకాయల్ని క్లీన్ చేసుకుని తీసుకోండి. దొండకాయల్ని 4 ముక్కలు ఉండేటట్టు ఇలా పొడవుగా కట్ చేసుకుని తీసుకోండి. ఇలా కట్ చేసుకున్న వీటిని ఒక కుక్కర్లో వేసుకోండి. ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని 3 విజిల్స్ రానివ్వండి. ఒక గిన్నెలో నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకోండి. స్టవ్ పై కడాయి పెట్టుకోండి. కడాయిలోని 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పును వేయించుకోండి. ఈ పప్పు వేగుతుండగా హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాల్ని, 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళని, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని, 1 టేబుల్ స్పూన్ ధనియాలను కూడా వేసుకుని వీటన్నిటిని కలుపుతూ వేయించుకోండి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో కారానికి తగ్గట్టుగా 10 ఎండుమిర్చిని కూడా వేసుకుని వేయించుకోండి. కర్రీ మరింత రుచిగా రావడం కోసం 3 టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి ముక్కలను వేసుకుని వేయించుకోండి. ఇందులోనే కొద్దిగా కళ్ళుప్పును కూడా వేసి ఇవన్నీ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పొడి చేసుకోండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు రెమ్మను కూడా వేసి వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కారం పొడిని కూడా వేసి వేయించుకోండి. మనం వేసుకున్న పొడి ఆయిల్లో బాగా కలిసిన తర్వాత ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుపును వేసుకోండి. చింతపండు పులుపును వేసిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న dondakaya ముక్కలను వేసుకుని బాగా కలుపుకోండి. dondakaya ముక్కలకి ఈ పులుపు కారం బాగా పట్టేటట్టు ఒక 2 నిమిషాల పాటు ఇలా కలుపుతూ మగ్గనివ్వండి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకుని కలుపుకోండి. నేనైతే దొండకాయలు ఉడికించినప్పుడు మిగిలిన వాటర్ని యాడ్ చేసుకున్నానండి. ఈ కర్రీ మరీ టేస్ట్గా రావడం కోసం ఇందులో కొద్దిగా బెల్లాన్ని కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోండి. కర్రీ ఇలా దగ్గరగా అవుతున్నప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకుని బాగా కలుపుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా dondakaya mudhakura రెడీ అయిపోయింది. మనం రెడీ చేసుకున్న కారం, పులుపు, తీపి ఇవన్నీ కలవడం వల్ల ఈ కూర టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎంతో టేస్టీ అయిన dondakaya mudhakuraని మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.